నిజాంపేటను అభివృద్ధి ఎలా చేస్తా అంటే, నిజాంపేటలో గ్రంథాలయం లేదు, ఆ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలి. చదువుకున్న పిల్లలకు అది యూజ్ అయిపోతుంది. నెక్స్ట్ సీసీ రోడ్లు లేవు, సీసీ రోడ్లు ప్రతి గ్రా వార్డులలో సీసీ రోడ్లు వేపిస్తా. అదేవిధంగా చీకటి అయితే లైట్లు కూడా సరిగ్గా లేవు మన గ్రామంలో. సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. సోలార్ వ్యవస్థ ద్వారా మన నైట్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చెత్త తీసుకోబోయే వాళ్ళు కూడా సరిగ్గా రావట్లేదు. దాన్ని day by day day by day ప్రతి వార్డులో దింపి చెత్త లేకుండా చెత్త తీసేసి పరిశుభ్రంగా ఉంచే విధంగా చేస్తాం. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ, అండర్ డ్రైనేజ్ వ్యవస్థ చేస్తే మన దోమల బెడద తగ్గు తగ్గుతుంది.
ఒక సర్పంచ్ జీతము ఆరు వేల ఐదు వందలు. ఈ ఆరు వేల ఐదు వందలు జీతం తీసుకున్నోడికి హైదరాబాద్లో ఆస్తులు ఎట్లొస్తాయి? నలభై వేలు యాభై వేలు జీతం తీసుకున్నోడికి కూడా అంత ఆస్తులు ఉండయే. ఇన్ని రోజులు ఏం చేసిర్రు చెప్పండి మీరే. కొన్ని వాళ్ళలో సీసీ రోడ్లు పడ్డాయి, అంతే చేసిర్రు, అంతకంటే ఇంకేం పని చేయలే వాళ్ళు.
మార్పు ఎక్కడి నుంచో రాదు, మార్పు మన నుంచే మొదలు కావాలి. ఆ మార్పు దిశగా మేము ముందడుగు వేస్తున్నాం. నిజాంపేట ప్రజలందరూ మాకు సహకరించగలరు.